ఈరోజు ఈ వ్లాగ్లో నా మార్నింగ్ రొటీన్, మార్నింగ్ ప్రిపరేషన్స్ ఏంటి అన్నది ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. Hello everyone, welcome to my channel Swathi kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియోని షేర్ చేస్తున్నాను. నా సెకండ్ బేబీ వల్ల, సెకండ్ ప్రెగ్నెన్సీ వల్ల నేను యూట్యూబ్ని ఆపేశాను. తిరిగి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. నాకు వీలైనప్పుడు వీడియోస్ పెడతాను, కొంచెం లేట్గానే. ఇంకా మార్నింగ్ లేవగానే కొన్ని పనులు చేసుకున్నాను, వాటన్నిటిని వీడియో చేయలేకపోయాను. ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్కి సంబంధించి ప్రిపరేషన్స్ ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. మార్నింగ్ లేవగానే నైట్ తోమిన గిన్నెలన్నింటినీ సర్దేసుకున్నాను. ఎక్కడ ప్లేసెస్లో వాటిని పెట్టేసి లంచ్ బాక్స్ మా పాపది మాత్రం పక్కన పెట్టేశాను, ఎలాగో ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి. ఇంకొక పక్క అన్నం పెట్టేసి ఇంకో పక్క కందిపప్పు కడిగేసుకున్నాను సాంబార్ కోసం. ఇంకా ఫ్రిడ్జ్ తీసి ఫ్రిడ్జ్లోని లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి, అలాగే కొంచెం ఇడ్లీ పిండి ఉంది, అన్నీ అవసరమైనవన్నీ ఫ్రిడ్జ్లోనివి తీసేసుకుంటున్నాను. మార్నింగ్ తీసి మళ్ళీ ఆఫ్టర్నూనే అన్నీ పెడతాను. ఒకసారి వంట అయిపోతే అన్నీ పెట్టేసుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో కందిపప్పులో కొంచెం టమాటీ, పచ్చిమిర్చి, పసుపు, 2 డ్రాప్స్ ఆయిల్, కొంచెం వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్కి ఒక పక్క పెట్టేశాను. ఇంకొక పక్క అన్నం ఉడుకుతుంది. ఇంకా సాంబార్ కోసం అవసరమైన కూరగాయలన్నింటినీ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కదా, ములంకాయలు, ఉల్లిపాయలు, అలాగే బెండకాయలు, అలాగే ఇంకొక పక్క చింతపండు రసం కూడా నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇక ఈ పని అయ్యేలోపు ఇంకొక పక్క అన్నం కూడా ఉడికొచ్చేసింది. ఇంకా అన్నం వార్చేసుకుంటున్నాను. అలాగే ఇంకో పక్క కందిపప్పు పెట్టాను కదా, కందిపప్పు కూడా అయిపోవచ్చింది. 3 విజిల్స్ వచ్చాక దాన్ని కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం పల్లీలు చట్నీ ఫాస్ట్గా అయిపోతుందని పల్లీలు చట్నీ చేస్తున్నాను. ఒక కళాయిలోని నేను ఈ తాలింపు కళాయిలోనే చాలా వరకు గిన్నెలు రెడ్యూస్ చేయడానికి యూస్ చేస్తాను. ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమవుద్ది. ఒక పక్క పల్లీలు వేయించేసుకొని అలాగే కొంచెం పచ్చిమిర్చి, ఒకసారి ఇలా పల్లీల చట్నీ వేసి చూడండి, చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం పల్లీలు, వేపిన పప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఒక 3-4 వెల్లుల్లి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఒకవేళ ఇడ్లీ పిండి పుల్లగా ఉంటే మాత్రం చింతపండు పుల్ల వేయకండి, లేకపోతే కొంచెం చింతపండు పుల్ల వేసి చట్నీ ఆడుకోండి. ఇంకా అదే తాలింపు గిన్నెలోని నేను చట్నీకి పోపు కూడా పెట్టేశాను. ఇంకో పక్క కందిపప్పు ప్రెజర్ అయిపోవడంతో దాన్ని కూడా ఉడికించేసుకున్నాను. అలాగే మళ్ళీ స్టవ్ మీద ఒక పక్క వేడి నీళ్ళు, అలాగే సాంబార్కి అవసరమైన ముక్కలు వేశాను కదా, వాటిని కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసి ములంకాయలు, ఉల్లిపాయలు వాటిని వేయించుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉందన్నాను కదా, మా పాపకి ఇంకో పక్క ఇడ్లీ పెట్టేశాను. అసలు మార్నింగ్ లెగిస్తే అసలు స్టవ్ అన్నదే ఖాళీ ఉండదు. మార్నింగ్ 7కి స్టార్ట్ చేస్తే 11 వరకు ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది, ఒకటి తర్వాత ఒకటి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెట్టేశాను. ఇంకా తనకి స్నాక్స్ కోసం ఒక పప్పుండ, అలాగే ఇంట్లో ఉన్న జామ పండుని ఒక హాఫ్ కట్ చేసి బ్రేక్ పెట్టేస్తున్నాను. ఇక సాంబార్ కోసం పప్పులో కొంచెం చింతపండు రసం వేసుకున్నాను. ఇంకో పక్క ఎలాగో ముక్కలు ఉడుకుతున్నాయి. ఈలోపు మా పాపని ఫ్రెష్ అవ్వడానికి లేపుతున్నా. మార్నింగ్ 6:45 అవుతుంది. తనని లేపేసరికి పాలు వచ్చాయి. పాలను కూడా తీసేసుకొని కాచేస్తున్నాను. ఇంకో పక్క సాంబార్లో ముక్కలు ఉడికిపోయాక మనము వేయించుకున్న పప్పును ఉంది కదా, ఉడికిన పప్పు, చింతపండు రసం, కొంచెం కొత్తిమీర, సాంబార్ పౌడర్ వేసాను. ఈలోపు ఇంకొక పక్క చట్నీని కూడా ఆడేసుకొని చట్నీకి తాలింపు పెట్టాను కదా, అది వేయించేసుకున్నాను. మళ్ళీ అదే తాలింపు గిన్నెలోని సాంబార్కి కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈలోపు ఒక పక్క ఇడ్లీ ఉడికిపోయింది. ఇడ్లీ తీసేసి అదే తాలింపు గిన్నెలో సాంబార్ కోసం తాలింపు వేసేసుకుంటే సాంబార్ అయిపోతుంది. కొంచెం సాంబార్లోని ఉప్పు సరిపోలేదు, అందుకే వేసాను. ఇంకా తాలింపు వేసేసా, సాంబార్ అయిపోయింది, చట్నీ అయిపోయింది, ఇంక ఇడ్లీ అయిపోయింది. అన్నం ఆల్రెడీ పెట్టాను కదా, అన్నం కూడా చల్లారబెడుతున్నాను. ఇంకా సాంబార్కి వడియాలు వేయించమంది. మళ్ళీ అదే తాలింపు గిన్నెలో వడియాలు కూడా వేయించేసి తన బ్రేక్ బాక్స్ పెట్టేశాను. లంచ్ బాక్స్, అలాగే వడియాలు, స్పూన్, నాప్కిన్, ఇంకా వాటర్ బాటిల్ తన బ్యాగ్లో, అలాగే బ్రేక్ బాక్స్ను కూడా పెట్టేసుకుంటున్నాను. ఇక ఇక్కడితో కిచెన్లో పని అయిపోయింది. ఇంకా మా పాప ఫ్రెష్ అయిపోయి వచ్చేసింది. తనకి జడ వేస్తున్నాను. మార్నింగ్ లేవడమే అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇంకా నేను బోల్డ్ పనులు ఉన్నాయి, వాటన్నిటిని నా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. తనకి రెడీ చేసేసి జడలు వేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తింటుంది, ఇడ్లీ పెట్టేశాను. ఒక్కొక్కసారి 2 ఇడ్లీ, ఒక్కొక్కసారి 3 ఇడ్లీ తింటుంది, చెప్పలేం తన మూడ్ బట్టి. ఇంకా తనకి ఇడ్లీ ఇచ్చేసి తన షూస్ అయితే పాలిష్ చేస్తున్నాను. ఒక పక్క తను అయిపోతే, పెద్ద అమ్మాయి వెళ్ళిపోతే ఇంకా చిన్న పాప సంగతి చూడొచ్చు. సో తన షూస్ అన్నీ పాలిష్ చేసి తనకు రెడీ అయిపోయాక ఆటో వచ్చేసింది. ఇంకా మా పెద్ద అమ్మాయిని స్కూల్కి పంపించేశాను. ఇంకా నాకంటూ సమయం కేటాయించేది మార్నింగ్ మాత్రం ఈ టీ టైంలోనే. హ్యాపీగా టీ పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఏ పని చేయకుండా కూర్చొని ఉంటాను. టీ తాగేశాక ఇంకా ఫ్రెష్ అప్ అవుదామని డ్రెస్ తీసుకొని ఒక పక్క నేను ఫ్రెష్ అప్ అవుతూ మళ్ళీ జడ వేసుకుంటున్నాను.
సెకండ్ డెలివరీ తర్వాత బాగా హెయిర్ ఊడిపోతుంది. ఎంత చేద్దామన్నా ఎంతో కొంత ఊడుతూనే ఉంటుంది. బాగా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. దీనికోసం ఒక టిప్ ట్రై చేశాను. నా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పూజ కోసం అనేసి పువ్వులు ఏరుకొని వచ్చాను. అలాగే పూజ చేస్తున్నాను. కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ దిబ్బరొట్టె వేసుకున్నాను. అండ్ అలాగే మార్నింగ్ పల్లీల చట్నీ చేశాను కదా, ఆ పల్లీల చట్నీ అండ్ సాంబార్ కూడా చేసేసుకొని నా బ్రేక్ఫాస్ట్ ఎండ్ చేశాను. ఇంకా మిగిలిన curry and rice morning 11, 11:30కి చేస్తాను. ఎందుకంటే మధ్యలో మా చిన్న పాపతో పని ఉంది. అది నా నెక్స్ట్ వ్లాగ్స్లో షేర్ చేస్తా. ఇంకా పని అంతా అయిపోయాక కిచెన్ క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ తోమేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? ఇదేంటి నా వ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.